ఆంధ్రప్రదేశ్ రాష్ట్రంలో నారా చంద్రబాబు నాయుడు నేతృత్వంలో ఎన్డీఏ కూటమి ప్రభుత్వం ఏర్పడి మొదటి 100 రోజుల్లోనే ఇది మంచి ప్రభుత్వం ఎందుకంటే పేరిట మంగళగిరి తాడేపల్లి నగరపాలక సంస్థ ఆధ్వర్యంలో దేవస్థానం కళావేదికపై ప్రత్యేక కార్యక్రమాన్ని నిర్వహించింది. ఈ సందర్భంగా జరిగిన సభా వేదికపై MTMC commissioner S Saleem Basha, additional commissioner K Shakuntala, Telugu Desam party పరిశీలకులు ముమ్మడి వెంకట సత్యనారాయణ, నియోజకవర్గ సమన్వయకర్త నందం అబద్దయ్య, గుంటూరు పార్లమెంటు ప్రధాన కార్యదర్శి పోతినేని శ్రీనివాసరావు, పట్టణ అధ్యక్షుడు దామర్ల రాజు, ఉపాధ్యక్షుడు గోవాడ దుర్గారావు, నియోజకవర్గ తెలుగు మహిళా అధ్యక్షురాలు ఆరుద్ర భూలక్ష్మి, టీడీపీ మండల అధ్యక్షుడు తోట పార్థసారథి, పార్టీ నాయకులు వాకా ముత్యాలరావు, దిడ్ల సత్యానందం, పేరం ఏడుకొండలు ఆసీనులయ్యారు. సంక్షోభంలోనూ సంక్షేమం అందించి అభివృద్ధికి రెక్కలు తొడిగి మొదటి 100 రోజుల్లోనే ఇది మంచి ప్రభుత్వం అని ప్రజల చేత అనిపించుకుంటోంది కూటమి ప్రభుత్వం. ఈ సందర్భంగా పార్టీ నేతలు మాట్లాడుతూ ఈ 100 రోజుల్లో ప్రజలు మెచ్చిన కొన్ని ముఖ్యమైన కార్యక్రమాలను వివరించారు. నిరుద్యోగ యువతకు అండగా నిలబడుతూ మెగా డిఎస్సితో 16,437 ఉపాధ్యాయ పోస్టుల భర్తీని చేపట్టడం జరిగింది. పింఛన్లు ఒకేసారి 1000 రూపాయలు పెంచి 4000 ఇవ్వటం ఒకటైతే, మొదటి నెల ఒక్కొక్కరికి 7,000 చొప్పున ఒకే రోజు 65.18 లక్షల మందికి ఇంటింటికి వెళ్లి 4,408 కోట్లు పంపిణీ చేయటం దేశంలోనే ఒక తిరుగులేని సంక్షేమ చరిత్ర అని నాయకులు పేర్కొన్నారు. అలాగే ప్రతి నెల 1వ తారీఖునే ఉద్యోగులకు జీతాలు ఇస్తున్నారు. 1674.47 కోట్ల ధాన్యం కొనుగోలు చేసి బకాయిలను చెల్లించి అన్నదాతను ఆదుకున్నారని తెలిపారు. స్థానిక సంస్థలకు 1452 కోట్లు ఇచ్చి పంచాయతీలకు ప్రాణం పోశారని వారు తెలిపారు. పేదల కోసం రాష్ట్ర వ్యాప్తంగా కేవలం 5 రూపాయలతోనే ఆకలి తీర్చే 175 అన్న క్యాంటీన్లను పునః ప్రారంభించడం జరిగిందని వారు ఈ సందర్భంగా తెలిపారు. ప్రజలకు నిద్ర లేకుండా చేసిన ల్యాండ్ టైటిలింగ్ యాక్ట్ను రద్దు చేసి ప్రజల ఆస్తులకు భద్రత కల్పించారని నేతలు పేర్కొన్నారు. విజయవాడ నగరంలో వరదల్లో విలవిల్లాడుతున్నప్పుడు 10 రోజుల పాటు బస్సులో ఉండి నిద్రాహారాలు మాని ప్రజలను ఓ తండ్రిలా కాపాడుకున్నారు ముఖ్యమంత్రి చంద్రబాబు నాయుడు గారని పార్టీ నేతలు వెల్లడించారు. ఇక మీదట కూడా ప్రజల ఆకాంక్షలకు, అవసరాలకు అనుగుణంగా కూటమి ప్రభుత్వం పనిచేస్తుందని చంద్రబాబు గారు హామీ ఇస్తున్నారని ఈ సందర్భంగా పార్టీ నేతలు పునరుద్ఘాటించారు. ఈ కార్యక్రమంలో నగరపాలక సంస్థ సిబ్బంది, సచివాలయాల సిబ్బంది, అలాగే కూటమి నాయకులు తదితరులు పాల్గొన్నారు.
మంచి ప్రభుత్వం అనే కార్యక్రమానికి శ్రీకారం చుట్టడం జరిగింది. ఎందుకంటే నారా చంద్రబాబు నాయుడు గారి నాయకత్వంలో ఉన్నటువంటి కూటమి ప్రభుత్వం అధికారం చేపట్టి 100 రోజులు గడిచిన సందర్భంగా ఈ 100 రోజుల కార్యక్రమంలో ఏమేమి అభివృద్ధి కార్యక్రమం చేశామనేది ప్రజలందరూ కూడా తెలియపరిచి, తద్వారా ప్రజలందరూ కూడా వివరంగా మరి ఇంటింటికి వెళ్ళి ఈ కార్యక్రమాలన్నీ కూడా వివరంగా చెప్పేదానికి ఈ కార్యక్రమం ముఖ్య ఉద్దేశం. అయితే మరి గత ప్రభుత్వంలో అనేక ఇబ్బందులు పడ్డాం. మరి అవన్నీ కూడా మరి అనేక రకాలైనటువంటి మరి అటు నిరుద్యోగ యువతకు ఉద్యోగాలు లేక, రైతులకి సరైన గిట్టుబాటు ధరలు లేక, మరి సరైన ఉపాధులు లేక అనేక ఇబ్బందులు పడుతున్నటువంటి ప్రభుత్వంలో మరి నారా అభివృద్ధి కానివ్వండి, ఇటు అనేక ఈ రాష్ట్రంలో రావాల్సినటువంటి పెట్టుబడుల విషయంలో కానివ్వండి, ఈ రాష్ట్రంలో మరి అభివృద్ధి చెందేదానికి మన రాజధాని అభివృద్ధి, అమరావతి అభివృద్ధి చేసేదానికి మరి ఎంతో కృషి చేయడం జరుగుతూ ఉంది. మరి ఈ 2-3 రోజుల నుంచి కూడా మరి పురపాలక శాఖ మంత్రులు గౌరవనీయులు నారాయణ గారు మరి మంగళగిరి మండల ప్రాంతంలో వివిధ ప్రాంతాల్లో కూడా తిరిగి ల్యాండ్ పూలింగ్కి మరి భూసేకరణ జరగడం జరుగుతూ ఉంది. ఆ సందర్భంగా రైతులు చాలా సంతోషంగా చెప్తా ఉన్నారు, గత ప్రభుత్వంలో మాజీ శాసనసభ్యులు మాటలన్నీ చాలా మోసపడ్డాం, కనుక మేము సంతోషంగా ఈరోజు భూములు ఇస్తున్నామని క్యూ కట్టి భూములు చేతిలో పెడుతున్న సంగతి మనం మరి చూస్తా ఉన్నాం. ప్రతిరోజు నిత్యం 2-3 రోజుల నుంచి జరుగుతూ ఉంది ఈ కార్యక్రమం.
ముఖ్యంగా ఒక ప్రభుత్వం ఏర్పడిన తర్వాత ఒక కార్యక్రమాన్ని చేయాలంటే చాలా టైం పడుతుంది. ఆలోచించుకోవడానికి, ప్రణాళికలు చేసుకోవడానికి కనీసం అంటే 6-7 నెలలు పడుతుంది. కానీ 100 డేస్లో ఈ వచ్చిన కొత్త ప్రభుత్వం చాలా కార్యక్రమాలు చేపట్టడం జరిగింది. ఇవన్నీ కూడా పెద్దలు మీకు అందరికీ చెప్తున్నారు. ఇంకా పెద్దలు కూడా ముఖ్య అతిథులు కూడా చెప్తారు. నేను కేవలం 3 మాటలు చెప్పదలుచుకున్నా ఈ కార్పొరేషన్ గురించి. మంగళగిరి తాడేపల్లి కార్పొరేషన్లో మాకు 100 రోజుల్లో మన ముఖ్యమంత్రి గారు అయితేనేమి, అదేవిధంగా మన లోకల్ ఎమ్మెల్యే గారు, అదేవిధంగా రాష్ట్ర మంత్రివర్యులు నారా లోకేష్ గారు కానీ కొన్ని 3 కార్యక్రమాలు చెప్పారు. ముఖ్యంగా ఇమ్మీడియట్గా 100 రోజులు చేయాల్సినవి. దాంట్లో అతి ముఖ్యమైనది, ఇది మీకు అందరికీ కూడా చాలా చిన్న పనిగా అనిపించవచ్చు, కాకపోతే కాలువల్లో అంతా కూడా పూడిక తీసే కార్యక్రమం.
దాదాపు 50 లక్షల రూపాయలతో, అంటే 48.77 లక్షల రూపాయలతో అన్ని కాలువలు, పెద్ద కాలువలు కానీ చిన్న కాలువలు కానీ అన్నీ కూడా పూడికలు తీయడం జరిగింది. దానివల్ల మీకు తెలుసు, ఇది ఏంటి రోజు చేసే కార్యక్రమం కదా అనుకోవచ్చు. దానివల్ల మనం ఎంత వర్షం వచ్చినా కూడా, చాలా పెద్ద వర్షాలు వచ్చినా కూడా మనకు అంత ఎక్కువ నష్టం జరగలేదు. అంటే ఒక మహానాడు ఏరియా, అక్కడ మనకు కొన్ని పాకెట్స్ తప్పనిచ్చి మనకు ఎక్కువగా నష్టం జరగలేదు. ఇది అందరూ కూడా గుర్తుపెట్టుకోవాలని చెప్పేసి నేను రిక్వెస్ట్ చేస్తున్నాను. రెండవది, ఇది లేని మనకు ఈ 100 రోజుల్లో చాలా చోట్ల ఎక్కడ చూసినా కూడా మాకు గార్బేజ్ వల్నరబుల్ పాయింట్ అంటారు. ప్రతి ఇంటి దగ్గర కూడా చెత్త కుప్పలు ఉండేటివి. నేషనల్ హైవేకి అటుపక్క సర్వీస్ రోడ్డు, ఇటుపక్క సర్వీస్ రోడ్లో ఒక్కొక్క చోట చెప్పకూడదు కానీ దాదాపు 100 టన్నుల చెత్త పేరుకుపోయి ఉండేది. అటువంటి పాయింట్స్ అన్నీ కూడా క్లియర్ చేయడం జరిగింది. అదేవిధంగా దాదాపు 270, 280 ఉన్న garbage vulnerable point. Garbage vulnerable point అంటే ప్రతిరోజు పెద్ద పెద్ద చెత్త కుప్పలు పడే ప్రాంతాలు. అటువంటి అన్నిటి కూడా తగ్గించి 106 తీసుకొచ్చాం. 277 నుంచి 106 తీసుకొచ్చాం. అవి కూడా ఇంకా ప్రజల్లో అవేర్నెస్ తీసుకొచ్చి అవన్నీ కూడా తగ్గించే కార్యక్రమాలు చేస్తాం. ఇంకా అన్నిటికంటే ముఖ్యమైనది ఏంటంటే, పెద్దలు ఇంతకుముందు చెప్పారు అన్నా క్యాంటీన్ల గురించి. అన్నా క్యాంటీన్లు మనం గతంలో బ్రహ్మాండంగా పనిచేసేవి. 2014, 2019 ప్రాంతంలో బ్రహ్మాండంగా పనిచేసేవి. అవి మధ్యలో నిలిపివేయడం జరిగింది. దాని తర్వాత ఇప్పుడు వెంటనే 100 రోజుల్లో మన మంగళగిరిలో ఒకటి, తాడేపల్లిలో ఒకటి, ఉండవల్లిలో ఒకటి, ఈ 3 స్టార్ట్ చేయడం జరిగింది. ఇది కాకుండా నిన్ననే గౌరవ ముఖ్యమంత్రి గారు సెక్రటేరియట్ ప్రమిషన్ కూడా చాలా మంది వస్తున్నారు, వాళ్ళ కోసం చేయడం జరిగింది. దీనివల్ల చాలా మంది నిరుపేదలు, అతి పేదలు, తర్వాత బేసిక్గా ఎక్కడైనా వర్క్ కోసం ఉండి వర్క్ వేచి ఉండే ప్రాంతాల్లో ఇటు ఆటో డ్రైవర్స్ కావచ్చు, ఇంకెవరన్నా కావచ్చు, వాళ్ళందరి కోసము 15 రూపాయలు ఖర్చు పెడితే ఆ రోజు ఖచ్చితంగా ఫుడ్ సరిపోయే ఫుడ్ తినే కార్యక్రమం కూడా ఉంది. ఇది చాలా మంచి కార్యక్రమం. పేదలు మనకు మీకు తెలుసు, మీరందరూ కూడా ఇంతకుముందు ఒక మన చిన్నప్పుడు పుస్తకాలు చదివేవాళ్ళం. చిన్న విలేజ్లో అక్కడ పోతుంటే ఎవరికి భోజనం పెడితే ఒక కొంత డబ్బులు ఇస్తే చాలా హ్యాపీగా తిన్నారు. అట్లా ఇది 5 రూపీస్లో ఈరోజు ఒక టీ కూడా రాదు.
ఒక టీ తాగాలంటే కూడా 10 రూపాయలు ఖర్చు పెట్టాల్సిన పరిస్థితి ఉంది. అటువంటిది 5 రూపీస్కే అక్షయ పాత్ర వాళ్ళ ద్వారా మంచి మంచి భోజనం, అంటే చాలా మెషినరీతో ప్రొఫెషనల్గా, చాలా న్యూట్రిషన్గా, చాలా పోషక విలువలు కలిగి చాలా మంచి వేడి వేడిగా అన్నం కూడా మనకు 5 రూపీస్కి వస్తుంది. ఇది చాలా కంట్రీలోనే, అంటే నేను ఈ ప్రోగ్రామ్ డిజైన్ చేసేటప్పుడు అప్పుడు లాస్ట్ 2014 ఆ ప్రాంతంలో ఈ ప్రోగ్రామ్ డిజైన్ చేసి నేను బెంగళూరు వెళ్ళి అమ్మ క్యాంటీన్ చూశాను, తర్వాత చెన్నైలో అమ్మ క్యాంటీన్ చూశాను. దాన్ని చూసిన తర్వాత దీంట్లో ఆ డిజైన్ చేయడంలో కూడా దీన్ని కీలక కొద్దిగా సజెషన్స్ ఇచ్చాము. దాన్ని పాలు పంచుకున్నాం. చాలా అదృష్టంగా భావిస్తున్నా ఈ కార్యక్రమంలో ఉన్నందుకు. ఈ కార్యక్రమాలన్నీ కూడా అంత ఆషామాషి వ్యవహారాలు చూడడానికి చిన్నగా అనిపించడం చాలా, దీని చాలా కృషి ఉంది. ఈ ప్రభుత్వం ఈ 100 రోజులు చేసిన దానికి మనమంతా కూడా దీన్ని రుణపడాలని కోరుకుంటూ ఈ అవకాశం అందరికీ ధన్యవాదాలు అర్పిస్తున్నాం.